Hello friends, Sudigali Sudheer Kavyashree బుల్లితెర న్యూ trending couple. ప్రస్తుతం వీళ్ళిద్దరూ కలిసి జీ తెలుగులో ప్రసారం అవుతున్న aata showలో అయితే చేస్తున్నారు. అయితే సుధీర్ అందులో యాంకర్గా చేస్తుంటే మన kavyashree మాత్రం టీమ్ లీడర్గా చేస్తుంది. అయితే ఇటీవల రిలీజ్ అయిన ప్రోమోని చూసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సుధీర్ గురించి అయితే అనుకుంటున్నారు. అసలు వీళ్ళేమనుకుంటున్నారని అనుకుంటున్నారా? కావ్య సుధీర్ మీద అన్ని పంచులు వేసినప్పటికీ కూడా సుధీర్ మాత్రం నవ్వుతూ అలా కావ్య ఫేస్నే చూస్తూ ఉండిపోయాడు. ఇంకా ఇది చూసిన అక్కడ ప్రేక్షకులందరూ కూడా కావ్య అంటే సుధీర్కి నిజంగానే ఇష్టమా, అందుకనే కావ్య ఎన్ని పంచులేసినా అసలు కొంచెం కూడా రెస్పాండ్ అవ్వకుండా తన కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడా, అలాగే నవ్వుతూ సిగ్గుపడుతూ ఉండిపోయాడా అనేసి పుకార్లు అయితే పెట్టేస్తున్నారు. అదేవిధంగా కావ్య కూడా సుధీర్ మాటలకి అలా ఒక్కొక్కసారి పంచులు వేసినప్పటికీ కూడా ఇంకోసారి అయితే సిగ్గుపడుతూ కావ్యకి కూడా సుధీర్ అంటే ఇష్టము అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది అనేసి అక్కడ ఉన్న ప్రేక్షకులు అయితే తెలియజేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ ఇటీవల కలిసి చేసిన షోస్ కూడా చాలా పెద్దగా హిట్ అవ్వడంతో వీళ్ళిద్దరూ స్క్రిప్ట్ షోస్ని ఇలా ఫాలో అవుతున్నారా, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య నిజంగానే ప్రేమ అనేది మొదలైందా అనేసి కూడా నెటిజన్లు అయితే అంటున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరి జంట అయితే చాలా బాగుంది అంటూ కావ్య సుధీర్ ఫ్యాన్స్ అయితే అంటున్నారు. అలాగే ఇంకొంతమంది మాత్రం ఇంకా మాకు ఎక్కువ కావాలి, మీ ఇద్దరు కలిసి ఫొటోస్ కూడా దిగాలి అంటూ వీళ్ళని అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ సుధీర్ కావ్యాల జంట ఇంకా ముందు ముందు ఎలాంటి హల్చల్ చేయబోతుందో మనమైతే వేచి చూడాల్సిందే. మరి వీళ్ళిద్దరూ షో వరకే నటిస్తున్నారా లేకపోతే నిజంగానే జీవిస్తున్నారా అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. వీళ్ళిద్దరి జంట నచ్చితే లైక్ చేయండి.